2023 డిసెంబర్, 2024 జనవరి మాసాలలో మునిసిపల్ కార్మికుల సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం, డిఎంఏ అధికారులు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని కోరుతూ the zonal municipal employees union ఆధ్వర్యంలో ఏలూరు కోటదిబ్బ SR 1 వద్ద ఉద్యోగ సిబ్బంది నల్ల రిబ్బన్లు ధరించి నిరసన తెలిపారు. aituc అనుబంధ ఏపీ మునిసిపల్ వర్కర్స్ యూనియన్ ఇచ్చిన పిలుపులో భాగంగా సోమవారం నాడు కోటదిబ్బ aituc కార్యకర్తలు మస్తార్ టైంలో ఆందోళన చేశారు. ఈ సందర్భంగా aituc Eluru జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, the zonal municipal employees union ప్రధాన కార్యదర్శి ఏ అప్పలరాజు మాట్లాడుతూ, రాష్ట్రంలో నగరపాలక సంస్థలలో, పురపాలక సంఘాలలో, నగర పంచాయతీలలో ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్టు ఉద్యోగ సిబ్బందికి స్కిల్డ్, సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ వేతనాలు తక్షణమే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు SMV Subbarao, CH Harinath Babu, B Durgaprasad, D Venkat, M Syed Baji, CH Srinivas, D Ramu, R Srinivasarao, S Gowrishankar, SK Ali Umar తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.